అమరావతి సృష్టికర్త, నవ్యాంధ్రప్రదేశ్ స్ఫూర్తి ప్రదాత, విజనరీ లీడర్, రాళ్లలో సైతం నగరాలను నిర్మించగలిగినటువంటి నిర్మాత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదవ జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈరోజు మనము వెల్దుర్తి మండల తెలుగుదేశం నాయకులు LE జ్ఞానేశ్వర్ గౌడ్ గారి ఇంట్లో ఉన్నాము. ఇక్కడ మరి వేలాదిగా మరి తెలుగు తమ్ముళ్ళు తరలి వచ్చి ఆయనకు శుభాకాంక్షలు తెలియజేయడానికి రావడం జరుగుతుంది. మరి ఈ డెబ్బై ఐదవ జన్మదిన వేడుకలు రాష్ట్రం మొత్తం కూడా అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. మరి కార్యకర్తలు, తెలుగు తమ్ముళ్ళు ఉత్సాహంగా ఆనందంగా దీనిలో పాల్పంచుకోవడం అనేది చాలా సంతోషకరమైన విషయము. మరి అందరికి కూడా అందరి తరపున చంద్రబాబు నాయుడు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
గౌరవ ముఖ్యమంత్రి వర్యుల యొక్క డెబ్బై ఐదవ జన్మదిన శుభాకాంక్షలు. ఇక్కడికి వచ్చినటువంటి వేదికలు అలంకరించినటువంటి పెద్దలకు, ఇక్కడికి వచ్చినటువంటి సోదరి సోదరిమణులకు అందరికి కూడా అందరి తరఫున గౌరవనీయులైనటువంటి గౌరవ ముఖ్యమంత్రికి మరీ మరీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయకత్వం ఎంతో మరైనటువంటి బలమైనటువంటి బడుగు బలహీన వర్గాల వారికి చేయూతనిస్తూ, మహిళలకు పెద్దపీట వేస్తూ, అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలను ఏర్పాటు చేస్తూ, ఈ రాష్ట్ర భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని అభివృద్ధి పథకాలు అయితేనేమి, స్కిల్ డెవలప్మెంట్ అయితేనేమి, మరి తల్లికి వందనం కార్యక్రమం అయితేనేమి, మరి ఆర్టీసీ బస్సు విషయంలో అయితేనేమి, ఏదైతే సూపర్ సిక్స్గా చెప్పినటువంటి వాగ్దానాలన్నింటినీ కూడా తూచా తప్పకుండా క్రమక్రమేణా కూడా ఈ రాష్ట్ర ప్రజలను ఆదుకోవడంలో మరి ఎంతో ప్రావీణుడైనటువంటి గౌరవ ముఖ్యమంత్రి నారాచంద్రబాబునాయుడు గారు ఈరోజు ఆయన యొక్క జన్మదిన శుభ సందర్భాన మరి పదహారు వేల మూడు వందల నలభై ఏడు డిఎస్సికి ప్రిపేర్ అయినటువంటి వాళ్ళందరికీ కూడా సీట్లు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఆ సీట్ ఈ రోజు డిఎస్సిని అమలు చేయడం జరుగుతూ ఉంది. అంటే ఈరోజు ఆయన యొక్క పుట్టినరోజున మనమందరం కూడా ఈరోజు ఏదైతే మనకు ఎన్నికల వాగ్దానంలో చెప్పినటువంటి వాగ్దానాలను కూడా తూచా తప్పకుండా పాటిస్తూ మన నమ్మకాన్ని వమ్ము చేయకుండా మనకు సహకరిస్తున్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఈరోజు ఆయన యొక్క జన్మదిన శుభ సందర్భాన మీరందరూ కూడా ఆయన కుటుంబ సభ్యులు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలన్నటువంటి మనసు, పెద్ద మనసుతో మీరందరూ కూడా ఆశీర్వాదించాలి. ఈ రాష్ట్రం ఎంతో అభివృద్ధి పరచాలన్నటువంటి ఆలోచనతో మనమందరం కూడా దోహదపడాలన్నటువంటి ఆలోచన. ఈరోజు మరి మహిళలకు దాదాపుగా గౌరవ ముఖ్యమంత్రి పొదుపు లక్ష్మి మహిళలైతేనేమి, మరి మహిళలకు మిషన్లు, కుట్టు మిషన్లకు ట్రైనింగ్ ఇస్తూ అందరికి కూడా మిషన్లు ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. మరి అవన్నీ కూడా గమనించాలి. అందుకే మహిళలు కూడా చాలా మంది వచ్చారు. మీరందరూ కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎలాంటి అభివృద్ధి పథకాలను తీసుకొని వచ్చాడు, మీరందరూ కూడా పొదుపు లక్ష్మి మహిళలు కూడా చాలా మంది ఉన్నారు. ఇక్కడ నాయకులు వచ్చారు, అనేకమైన మిత్రత్వం, అందరూ కూడా ఒకరికొకరు సహాయపడుతూ రేపు స్థానిక ఎలక్షన్లు కూడా విజయం చేకూర్చే విధంగా అందరం కూడా కృషి చేయాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. అందుకే ఈరోజు శ్యామ్ కుమార్ గారు మనకు బీసీ నాయకుడు ఇస్తూ మరి ఈ నాయకత్వాన్ని బలపరిచే విధంగా మనమందరం కూడా చేయూతనిస్తూ ఆయనని ఆయన ఆయనతో బ్లెస్సింగ్స్ తీసుకొని ఈ యొక్క నియోజకవర్గంలో వెల్దుర్తి మండలంలో దాదాపుగా అనేకమైనటువంటి గ్రామాల్లో స్థానిక ఎలక్షన్లకు మనం మన యొక్క కృషి చేసి విజయోత్సవాన్ని ర్యాలీగా చేసి చూపించాల్సినటువంటి బాధ్యతకు మరి రైతన్నలకు ఆదుకోవడానికి మరి అగ్రికల్చర్ ఆఫీసర్ గారు చెప్పడం జరుగుతూ ఉంది. ఏదైతే గ్రామంలో తాగునీటి సమస్య చాలా తీవ్రతంగా ఉందన్నటువంటి ఆలోచన ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. ఎమ్మెల్యే గారు ఎప్పటికెప్పుడే ఎల్బండలో నుంచి మనకు పైప్ లైన్ రావడం లేదు, వాటర్ సబ్సెంట్ గా అందటం లేదు అనేటువంటి వాస్తవాలు ఆర్డబ్ల్యూఎస్ఏ గారికి ఎస్సీ గారికి చెప్పడం జరిగింది. అదే అనుగుణంగా మనం ఈ రోజు వెల్దుర్తి గ్రామంలో మరి తొవ్వుచేడు నుంచి ఆరు ఇంచుల పైపు వేయాలని ఆర్డబ్ల్యూఎస్ఏ గారు అనేకమైనటువంటి బోర్ల విషయంలో అయితేనేమి, సీసీ రోడ్లు అయితేనేమి, డ్రైనేజీలు అయితేనేమి అనేకమైన ఎప్పటికెప్పుడు ఎమ్మెల్యే గారితో డిస్కస్ చేసి సంబంధిత అధికారులతో ఈ యొక్క పనుల్ని ఎప్పటికెప్పుడు పూర్తి చేయడానికి మేము పూనుకున్నామని చెప్పేసి సభాముఖంగా విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాం. అంతేకాదు ఈరోజు పక్కా గృహాలు మరి సోదరి సోదరి మనులకు అందరికి కూడా తెలుగింటి ఆడపడుచుల ఆత్మగౌరవం కాపాడే విధంగా మరుగుదొడ్ల నిర్మాణం కొరకు గతంలో ఇచ్చారు. మళ్ళీ కూడా ఆర్డబ్ల్యూఎస్ ఏఈ వాళ్ళందరూ కూడా మరుగుదొడ్లకు ఎవరైతే అప్లికేషన్ చేసుకుంటారో వాళ్ళందరికీ కూడా మరుగుదొడ్ల నిర్మాణం ఇంటికి తెలుగింటి ఆడ ఆడపడుచుల ఆత్మగౌరవం కాపాడే విధంగా మరుగుదొడ్ల నిర్మాణం కొరకు కూడా ఏర్పాటు చేయండి అని చెప్పి సంబంధిత అధికారులు మా నోటీస్కి తీసుకురావడం జరిగింది. తప్పకుండా అవన్నీ కూడా మరి మహిళలకు ప్రతి ఇంట్లో మరుగుదొడ్లు ఉండాలా అనే సంకల్పం, ఎవరికైతే పక్కా గృహాలు లేవో, పక్కా స్థలాలు లేవో, ఇళ్ల స్థలాలు, వాళ్ళందరికీ కూడా స్థలాలు ఏర్పాటు చేసి పక్కా గృహాలకు హౌసింగ్ స్కీమ్ కింద ఏర్పాటు చేస్తామని చెప్పేసి సభముఖంగా విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నా. ఈరోజు తాగునీటి సమస్య అయితేనేమి అనేకమైన గ్రామాల్లో నీళ్ల ట్యాంకులు చాలా ఇబ్బందులుగా ఉన్నాయి. అవన్నీ కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుని వచ్చాం. ఏదైతే నీళ్లు ఎక్కడ తీవ్రత ఉందో దాన్ని ఎప్పటికప్పుడు ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళతో ఈ మినరల్ ట్యాంక్స్ ఏర్పాటు చేశాం. ఆ మినరల్ ట్యాంక్స్ ని ఏర్పాటు చేసి దాన్ని కూడా వీలైనంత త్వరలో మినరల్ వాటర్ గ్రామంలో, అన్ని గ్రామాల్లో, అన్ని వీధుల్లో ఏదైతే గతంలో మనమే ఆ యొక్క వాటర్ స్కీమ్ ని తీసుకురావడం జరిగింది గత ప్రభుత్వంలో, మరి దాన్ని ఇప్పుడు వైఎస్ఆర్ గవర్నమెంట్ లో స్టాప్ చేయడం జరిగింది. దానికి అనుగుణంగా ఈరోజు ఈ తెలుగుదేశం ప్రభుత్వంలో ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని మరి ఆర్డబ్ల్యూఎస్ సంబంధిత అధికారులతో మాట్లాడి ఆ యొక్క నీళ్ల ట్యాంకులను కూడా మరి ఊర్లో తిప్పడము, వాళ్ళందరికీ కూడా నీళ్లు ఇచ్చే విధంగా రూపాయికి టిన్ను ఏర్పాటు చేసే విధంగా ఆ స్కీమ్ ఏదైతే ఉందో ఆ స్కీమ్ను అమలు చేయాలని చెప్పేసి ఎమ్మెల్యే గారు ప్రతిపాదన ఉంది. ఆర్డబ్ల్యూఎస్ఏ గారితో, డిఈ గారితో మాట్లాడి సంపాదించారు. మరి అవన్నీ కూడా ఈ ఈ ఎక్కడ ఇక్కడైతే నీళ్ల సమస్య ఉందో ఈరండగట్టు దగ్గర దాదాపుగా రెండు బోర్లు వేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఎర్రచెరువు దగ్గర రెండు బోర్లు వేయడం జరుగుతూ ఉంది. ఈ వీటి ఈ నీళ్ల ప్రాంతాన్ని దాదాపుగా ఈ నీటి సమస్యని తొలగించడానికి మరి ఏర్పాటు చేస్తూ ఇవన్నీ కూడా నీటి సమస్య ఏ ఏది ఉండకూడదు. సమ్మర్ మనం ఎలాంటి పబ్లిక్ దగ్గరలో ఉండి అనేకమైనటువంటి డ్రైనేజీ విషయంలో కానీ, రోడ్ల విషయంలో కానీ మరి ఇవన్నీ కూడా సమకూర్చే విధంగా మనం ప్రణాళికని ఏర్పాటు చేసి ప్రజలకు చొరవై ఉండండి అని చెప్పేసి ఎమ్మెల్యే గారు చెప్పడం జరుగుతుంది. దానికి అనుగుణంగా ఈరోజు ఈ యొక్క కార్యక్రమం మరి గౌరవ ముఖ్యమంత్రి నారాచంద్రబాబునాయుడు గారు మరి ఎంతో ఈ రాష్ట్రాన్ని మంచి అభివృద్ధి బాటలు నడిపిస్తున్నాడు. అలాంటి నాయకుడు మరి ఇంతకు ఆయన మనకు అదృష్టవంతంగా భావించాలి. సురక్షితంగా సుభిక్షితంగా ఉండాలంటే గౌరవ ముఖ్యమంత్రి నారాచంద్రబాబునాయుడు గారి నాయకత్వాన్ని బలపరిచే విధంగా ఆయన యొక్క అడుగుజాడల్లో నడుస్తామని చెప్పేసి సభాముఖంగా నా తోటి మిత్రులందరూ కూడా గ్రామ గ్రామాల నుంచి వచ్చినటువంటి సోదరి సోదరిమణులు అందరికి కూడా నా యొక్క నమస్కారాలు. ఆయనకు మనందరి తరఫున ఆయన ఆరోగ్యాలతో ఉండాలని చెప్పేసి ఆ భగవంతుని వేడుకుంటూ ఆయన కుటుంబ సభ్యులు ఆయన ఆరోగ్యంగా ఉండి ఈ రాష్ట్రాన్ని సురక్షితంగా సుభిక్షితంగా ఉంచాలని చెప్పేసి మనందరి బ్లెస్సింగ్స్ కూడా ఆయన ఇవ్వాలని చెప్పేసి ఈ సభాముఖంగా విజ్ఞప్తి చేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై చంద్రబాబు, జై శ్యామ్ కుమార్, జై శ్యామ్ కుమార్, జై శ్యామ్ కుమార్, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.